హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక అమ్మాయి అబ్బాయి చాలా కాలంగా ప్రేమించుకుంటూ ఉంటారు. అమ్మాయి మోడల్గా ట్రై చేస్తూ ఉంటుంది, అబ్బాయి వచ్చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాడనమాట. ఇలా వాళ్ళిద్దరూ వీలు దొరికినప్పుడల్లా కలుసుకోవడం, కలుసుకొని షాపింగ్లకు, కాఫీలకు, లేదంటే సినిమాలకు అలా షికార్లు చేస్తూ ఎవరి జాబులు వాళ్ళు చేసుకుంటూ ఆ యొక్క లవ్ జర్నీని వాళ్ళు లీడ్ చేస్తూ ఉంటారు. అలా అబ్బాయి ఒకరోజు తన బైక్పై ఆఫీస్కి వెళ్తూ ఉంటే సడన్గా బైక్ రిపేర్ వస్తుంది. బైక్ రిపేర్ రావడంతో సడన్గా బైక్ని దగ్గరలో ఉన్నటువంటి మెకానిక్ షాప్కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత బైక్ సడన్గా ఆగిపోయింది, ఏమైందో చూడు అని చెప్పి ఆ మెకానిక్తో అంటాడనమాట. సరే సార్, కాస్త పక్కన కూర్చొని చూస్తానని చెప్పి ఆ అబ్బాయి అక్కడ మెకానిక్ షాప్లో ఒకే ఒక మెకానిక్ ఉంటాడనమాట. ఆ మెకానిక్ వచ్చేసి ఆ బైక్ ఏమైందో అని చెప్పి ఆ ప్రాబ్లం చూస్తూ ఉన్న క్రమంలో హెల్పర్స్ ఇంకా రాకపోవడంతో ఆ బైక్ని రిపేర్ చేసే క్రమంలో అతనికి హెల్పింగ్ అవసరమై ఆ యొక్క సాఫ్ట్వేర్ అబ్బాయిని హెల్ప్ అడుగుతాడు. సార్, కాస్త ఈ యొక్క బైక్ని పట్టుకోండి, కాస్త ఇంజన్ని రిమూవ్ చేయాలని చెప్పేసి అబ్బాయి వెంటనే ఇంజన్ని రిమూవ్ చేసి ఇంజన్ రిమూవ్ చేసిన తర్వాత సార్ కాస్త ఇంజన్ని పట్టుకోండి అని మెకానిక్ అనగానే ఈ యొక్క సాఫ్ట్వేర్ అబ్బాయి మంచితనంతో ఆ యొక్క మెకానిక్ని అర్థం చేసుకొని హెల్ప్ చేస్తాడనమాట. ఆ హెల్ప్ చేసే క్రమంలో అబ్బాయి చేతులకి కాస్త గ్రీజ్ అంటుకుంటుంది. అలా అబ్బాయి మెకానిక్ హెల్ప్ చేస్తూ ఉంటే ఇంతలో ఒక ఈగ చెవుల దగ్గర గుయ్యమని అరవంగానే ఆ అబ్బాయి ఇలా విదిలిచ్చేస్తాడు. ఆ విదిలిచ్చేటప్పుడు ఆ చేయికున్నటువంటి గ్రీజ్ అనేది కాస్త ఫేస్కి అంటుకొని ఉంటుంది. అలా అబ్బాయి ఆ మెకానిక్ హెల్ప్ చేస్తూ ఉంటే ఇంతలో ఒక అమ్మాయి అటుగా వెళ్తూ వెళ్తూ అబ్బాయిని చూస్తుంది. చూసి, అరే ఇతను మా ఫ్రెండ్ లవర్ కదా, ఇతనేంటి, ఇతను సాఫ్ట్వేర్ కదా, ఏంటి మెకానిక్ పనిచేస్తున్నాడు అని చెప్పేసి ఒక్కసారి వెంటనే ఫోన్ తీసి అమ్మాయికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, మీ యొక్క లవరు సాఫ్ట్వేర్ అన్నావు కదా, కాదు ఇతను ఒక మెకానిక్ అని చెప్పేసి చెప్తుందనమాట. అప్పటికే చాలా డీప్గా లవ్లో ఉన్నటువంటి అమ్మాయి ఈ యొక్క ఫ్రెండ్ చెప్పినటువంటి మాట నమ్మక నీవు ఎవరిని చూసావో అని అంటుందన్నమాట. దానికి అమ్మాయి ఆగు ఫోటో పెడతా అని చెప్పేసి వెంటనే ఒక ఫోటో తీసి అమ్మాయికి పెడుతుంది. ఆ ఫోటో చూసినటువంటి అమ్మాయి దాన్ని అపార్థం చేసుకొని నిజంగానే ఇతను నన్ను మోసం చేశాడని చెప్పి చాలా బాధపడుతుంది. ఇంతలో బైక్ రిపేర్ కంప్లీట్ కావడంతో అబ్బాయి బైక్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడనమాట. ఈవినింగ్ ఆఫీస్ కంప్లీట్ అయిన తర్వాత అబ్బాయి మళ్ళీ అమ్మాయికి కాల్ చేసి ఒక పార్క్లో కలవడం జరుగుతుంది. అలా కలిసినప్పుడు అమ్మాయి అబ్బాయిని అడుగుతుంది, నువ్వేం చేస్తుంటావు అంటే, నేను సాఫ్ట్వేర్ని కదా, నీకు తెలిసిందే కదా అని అంటాడనమాట. అబద్ధం చెప్పకు అది ఇది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ సెండ్ చేసినటువంటి ఆ యొక్క ఫోటోని ఇతనికి చూపిస్తుంది. ఓ అదా అది అని చెప్పి అతను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేలోపే చెప్పేది వినకుండా ఈ అమ్మాయి ఏదో బ్రహ్మజ్ఞాని అయినట్టు దివ్య దృష్టితో చూసినట్టు, నువ్వేం చెప్తావో నాకు తెలుసు, నువ్వేం చెప్పకు, నా మనసు విరగ్గొట్టావు, నన్ను మోసం చేశావని నానా మాటలు అంటుంది. అలా అబ్బాయి ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందామని ట్రై చేసినా కూడా అమ్మాయి వినకుండా, చెప్పేది వినకుండా, ఇక చాలు నువ్వేం చెప్తావు, నాకేం చెప్పకు, నన్ను మోసం చేసావు, నేను మోసపోయాను అది ఇది అని చెప్పి అబ్బాయిని బాధ పెడుతుంది. అలా ఆ రోజు నుండి అమ్మాయి అబ్బాయి నన్ను మోసం చేశాడని చెప్పి బాధపడుతూ అబ్బాయి ఎన్నిసార్లు కన్విన్స్ చేద్దామని చెప్పి ట్రై చేస్తూ ఫోన్ చేసినా మెసేజ్లు చేసినా రిప్లై ఇవ్వకుండా కాల్ లిఫ్ట్ చేయకుండా అబ్బాయిని బాధ పెడుతుంది. ఈ అమ్మాయి కూడా బాధపడుతూ ఉంటుంది. అలా అబ్బాయి అమ్మాయికి ఎన్నిసార్లు నిజం చెప్దామని ట్రై చేసినా కూడా ఆ అమ్మాయి ఛాన్స్ ఇవ్వకపోవడంతో అబ్బాయి ఎన్నోసార్లు ప్రయత్నించి విసుగొచ్చేసి ఇక ఫైనల్గా ట్రై చేద్దామని చెప్పి నీతో ఫైనల్గా ఒక్కసారి మాట్లాడాలి, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి మెసేజ్ పెడతాడనమాట. ఆ మెసేజ్ చూసినటువంటి అమ్మాయి సరే సాయంత్రం కాఫీ షాప్లో కలుద్దామని చెప్పి చెప్తుంది. అలా ఈవినింగ్ కాఫీ షాప్లో కలుసుకున్నటువంటి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఒక కాఫీని ఆర్డర్ చేస్తారు. ఇంతలో కాఫీ రావడంతో అమ్మాయి కాఫీ తాగుతూ ఉంటే ఆ అబ్బాయి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ ఉంటాడనమాట. అబ్బాయి మొత్తం చెప్పిన తర్వాత కూడా విని అబ్బాయి చెప్పింది తప్పు అనుకొని అతను అబద్ధం చెప్తున్నాడు అనుకొని ఆ అమ్మాయి కాఫీ తాగిన తర్వాత ఆ యొక్క ఖాళీ కప్పును అబ్బాయికి చూపిస్తూ ఇదిగో ఇది నా మనసు అది అని చెప్పి ఆ ఖాళీ కప్పును కింద విసిరేస్తుంది. అలా కిందికి విసిరేయడంతో ఆ కప్పు పగిలిపోతుంది. చూసావా, ఇప్పుడు ఈ కప్పు ఎలాగైతే పగిలిందో అలాగే నా మనసు కూడా పగిలిపోయింది అని చెప్పేసి గుర్తుగా చూపిస్తుంది. అది చూసిన ఆ అబ్బాయి ఇంత చెప్పినా వినకపోవడంతో ఒక్కసారిగా పైకి లేచి, చూడు నేను ఇంతకంటే నీకేం చెప్పలేను, అయినా మనసుని నీలా కప్పుల్లో పేపర్లలో అద్దాల్లో చూసేటువంటి వాళ్ళు నాకు కూడా అవసరం లేదని చెప్పేసి అబ్బాయి అక్కడే మనసు విడుచుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా ఆ అబ్బాయి అమ్మాయికి దూరమైన కొన్నాళ్ళకి అబ్బాయి మెకానిక్ కాదు నిజంగానే సాఫ్ట్వేర్ అని తెలుసుకుని రియలైజ్ అయ్యి మళ్ళీ తిరిగి ఎంత కలుద్దాం అనుకున్నా సరే అబ్బాయి మనసు విరగడంతో తిరిగి వాళ్ళిద్దరూ కలవడం సాధ్యపడదు. సో చూడండి ఫ్రెండ్స్, ఎవరో ఒక థర్డ్ పర్సన్ చెప్పినటువంటి మాటను పట్టుకొని మనం ఎంతో నమ్మిన వ్యక్తులు కూడా ఒక్కోసారి దూరం అవుతూ ఉంటారు. మనం చాలాసార్లు చూస్తుంటాం, అమ్మాయి కానీ అబ్బాయి కానీ విడిపోతే, లేదంటే ఎవరైనా మంచి బాగా నమ్మకం ఉన్న వాళ్ళు మనకు దెబ్బేస్తే ఇక మన స్టేటస్లలో చూడాలి, మనం ఎదుటి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేటువంటి ఛాన్స్ కూడా ఇవ్వం. అలా ఇవ్వకుండా స్టేటస్లలో మనసు విరగొట్టావు, నా మనసు ముక్కలైంది, నా హృదయం గాయమైంది, ఇక లేనిపోని సినిమా డైలాగులన్నీ చెప్పేస్తారు ఆ టైంలో. చూడండి, నేను చెప్పిన కథలో ఒక్క ఫైవ్ మినిట్స్ అతనికి చెప్పే ఛాన్స్ ఇచ్చి ఉంటే ఈరోజు వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనం మనసుని పేపర్లోనో కప్పుల్లోనో లేదంటే అద్దంలోనో చూపించడం జరుగుతుంది. కానీ వందల ఏళ్ల క్రితమే వేమన గారు మనసు విరిగిపోవడాన్ని పద్య రూపంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరీ అతకరాదయ విశ్వదాభిరామ వినురవేమ. సో చూడండి ఫ్రెండ్స్, ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు అంటే ఐరన్ అనేది ఎంత స్ట్రాంగో మనందరికీ తెలుసు. ఇనుము అనేది ఎంత బలంగా ఉంటే విరగడానికి అంత సాధ్యపడదు. అయినా సరే అటువంటి బలమైనటువంటి ఇనుమే ఇరిగినప్పుడు ఆ ఇనుమును కూడా ఒక్కొక్కసారి వెల్డింగ్ చేసో అంటే కాచి కాచి అతకవచ్చు, అంటే వెల్డింగ్ చేసి కూడా దాన్ని మళ్ళీ అతికించవచ్చు. కానీ మనసు అనేది విరిగితే అతికించడం సాధ్యపడదు అని వివరించడం జరిగింది. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఇనుము అనేది మనసు కంటే ఎన్ని రెట్లు బలమైనదో మనసు అనేది ఆ యొక్క ఇనుముకు అన్ని రెట్లు బలహీనమైనది అని చెప్పి వివరి వివరించడం జరిగింది. ఫర్ సపోజ్ ఇనుము మనసు కంటే కూడా వంద రెట్లు స్ట్రాంగ్ అనుకుంటే అదే మనసు ఇనుము కంటే వంద రెట్లు బలహీనమైంది అని చెబుతున్నాడు. అంటే ఇక్కడ బలహీనమైంది అంటే మనసు వీక్ అని కాదు, మనసు వంద రెట్లు ఇనుము కంటే వంద రెట్లు చాలా సున్నితమైంది అని చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్, ఇందులో ఈ యొక్క పద్యంలో మనం గ్రహించాల్సినటువంటి తత్వం ఏంటంటే, కొన్ని బలమైనటువంటి వస్తువులు విరిగిపోతే తిరిగి అతికించడం అనేది చాలా కష్టం. అయినా సరే ఎలాగోలా అతికించవచ్చు. కానీ మనసు అనేటువంటి సున్నితమైనటువంటి ఒక వస్తువును అతికించడం దాదాపు కష్టమే, అది కూడా అసాధ్యం అని చెబుతున్నాడు. అందుకే మనసు విరిగేనేని మరీ అతకరాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అంటున్నాడు. సో ఫ్రెండ్స్, మన సమాజంలో చాలామంది కూడా చాలా సున్నితమైనటువంటి మనస్తత్వంతో ఉంటారు. వాళ్ళను ఈ సూటిపోటి మాటలతో లేదంటే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వాళ్ళ మనసును నొప్పించకండి. అటువంటి వాళ్ళను మనసు నొప్పిస్తే తిరిగి మళ్ళీ మన యొక్క స్నేహంలోకి రావడం దాదాపుగా అసాధ్యం అని చెబుతున్నాడు. ఎందుకంటే మీరు సమాజంలో చూడండి, కొంతమందికి కొంతమందికి గుండె ధైర్యం ఉంటుంది, కానీ మనస్తత్వం ఉండదు. అంటే సున్నితమైనటువంటి మనసు ఉండదు. సున్నితమైనటువంటి మనసు ఉన్నవాడికి గుండె ధైర్యం ఉండదు. ఒకవేళ ఒక మనిషికి ఆ రెండు ఉన్నట్లయితే దేన్ని ఎక్కడ వాడాలో సమయాన్ని సందర్భంగా వాడిన వాడు వాడు నిజంగా దేవుడే అవుతాడు. సో చూడండి ఫ్రెండ్స్, సమాజంలో చాలామంది కూడా ఎంతో నమ్మకంతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు, ఎంత నమ్మకంతో ప్రేమించుకుంటూ ఉంటారు, ఎంత నమ్మకంతో వాళ్ళ యొక్క రిలేషన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. అటువంటి రిలేషన్ని చూడలేని కొంతమంది థర్డ్ పర్సన్ ద్వారా ఆ యొక్క రిలేషన్లో కొంతమంది దెబ్బతింటూ ఉంటారు. సో అటువంటప్పుడు థర్డ్ పర్సన్ వాళ్ళ మాటలు నమ్మకుండా కాస్త మీ ఎదుటి వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క వివరణ ఇచ్చుకునేందుకు తగిన సమయాన్ని కేటాయించి మీ యొక్క రిలేషన్లో తొందరపడకుండా ఎదుటివారికి చెప్పుకునేటువంటి సమయాన్ని ఇచ్చి మీ యొక్క రిలేషన్ కాపాడుకోగలరని నా మనవి. సో చూశారు కదా ఫ్రెండ్స్, మనసు విరగడాన్ని ఈ రోజుల్లో అయితే స్టేటస్లో మనం చాలా రకరకాలుగా వింటూ ఉంటాం. నా మనసు ముక్కలైంది, నన్ను మోసం చేశావు, నా గుండెను ముక్కలు చేశావు, అద్దం ఒక్కసారి ముక్కలైతే మళ్ళీ అతకదు, కప్పు పగిలితే మళ్ళీ అతకదు, ఈ పేపర్ ముక్కలు మళ్ళీ అతకవు, ఇలా లేనిపోని సినిమా డైలాగులు అనేది చెప్తూ ఉంటారు. కానీ ఆ యొక్క మనసు విరగడాన్ని వేమన గారు వందల ఏళ్ల క్రితమే చాలా చక్కగా తన పద్యంతో వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.